ఒక్కసారిగా పీక్ లెవెల్కి వెళ్ళిపోతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు. Pawan కళ్యాణ్ ఉండాలా లేదంటే నారా Lokesh ఉండాలా అనే స్థాయికి వచ్చేశారు నాయకులు. ఎందుకంటే తమ నాయకుడికి సమాన హోదా ఇవ్వకపోతే కష్టం, నారా Lokesh కి డిప్యూటీ సీఎం ఇవ్వాలి లేదంటే సీఎం ఇవ్వాలనే పాయింట్ రేజ్ చేస్తున్న టైంలో ఆయనకి గనక ఇప్పుడు ప్రమోషన్ ఇచ్చినా, ఆయనకి కనుక మరొక పదవి కట్టబెట్టినా, ఆయన ఇంకో స్థాయికి తీసుకెళ్ళినా ఖచ్చితంగా మా నాయకుడి పరిస్థితి ఏంటి అనేది Janasena లో మొదలైన ఒక కల్లోలం. ఇది ఎక్కడి వరకు వెళ్తుంది అంటే, ఉంటే రేపొద్దున కనుక అటువంటిది ఏమన్నా ప్రకటిస్తే ఉంటే మా నాయకుడైనా ఉండాలి కూటమిలో, లేదంటే ఈ నాయకుడైనా ఉండాలి, ఇద్దరిలో ఒక ఎవరో ఒకళ్ళే ఉండాలి అనే పాయింట్కి వచ్చేస్తారు. ఇప్పటికే కిరణ్ రాయల్ రేజ్ చేసిన పాయింట్, డిప్యూటీ సీఎం కాదు ఆయన సీఎం చేయాలని కోరిక మాకు, ఆయన సీఎం ఇవ్వాలని ఎప్పుడైతే పాయింట్ రేజ్ చేశారో ఎక్కడో దావోస్లో టీజీ భరత్ ఇమీడియట్గా ఎవరేమనుకున్నా సరే నారా Lokesh ఏ భవిష్యత్ సీఎం అని ఆయన చెప్పి ఆయన ఒక ప్రకటన చేసేశారు. అంటే ఇక్కడ వీళ్ళు మాట్లాడుతుంటే దానికి రియాక్షను, దానికి కౌంటర్ వెంటనే వచ్చేస్తుంది. అలాగని చెప్పి వీళ్ళ వీళ్ళు ఏమి ప్రతిపక్షాలు కాదు, వీళ్ళు ఏం శత్రువులు కాదు, మిత్రపక్షాలే, ఒకే కూటమిలో ఉన్నారు. సంకీర్ణ ధర్మం అనే దాన్ని పాటిస్తూ ముందుకెళ్ళాలి. కానీ రాజకీయాలు వచ్చేసరికి ఆ సంకీర్ణ ధర్మం అనేది ఉండదు. ఒక విధి విధానాల విషయంలో మాత్రమే అక్కడ సంకీర్ణ ధర్మం పాటించారా లేదో చూసుకుంటారు. ఇక్కడ ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా తమ ఎదుగుదల కోసం పాకులాడేటప్పుడు ఇక్కడ అక్కడ ధర్మాలు, పొత్తులు ఇవన్నీ ఉండవు. అవసరమైతే పొత్తులు కూడా తెగదెంపులు అయిపోతాయి, పటాపంచలు అయిపోతాయి, గతంలో చూసాం. ఇప్పుడు ఆ స్టేజ్కి రాబోతుందా ప్రస్తుత రాజకీయం అనేది ప్రధాన చర్చ.